నమస్తే, welcome to our channel. నా పేరు రవీంద్రబాబు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో గతంలో ఐదు సంవత్సరాలు పరిపాలించిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అప్పట్లో మాజీ మంత్రులుగా ఉన్నటువంటి చాలామంది ఈ రోజున జైలు బాట పడుతున్న విషయం మనం చూస్తూనే ఉన్నాం. అప్పట్లో అడ్డు అదుపు లేకుండా అన్ని సాధ్యమైనంత వరకు, వీలైనంత వరకు, ఎవడికి తోచినంత వాడు అక్రమంగా సంపాదించుకొని కూడబెట్టుకున్న విషయాలన్నీ కూడా ఇప్పుడు సక్రమంగా వెలుగులోకి రావటం, ప్రతి ఒక్కరి మీద విచారణ నిష్పక్షపాతంగా జరగటం, జైలు జీవితం గడపటం మనం చూస్తూనే ఉన్నాం. ఈ కోవలో ఇప్పుడు అనూహ్యంగా వెలుగులోకి వచ్చినటువంటి అంశం పేర్ని నాని, పేర్ని నాని భూభాగోతం. మరి అరెస్ట్ ఎప్పుడు అని వెంటనే ఆంధ్రప్రదేశ్ ప్రజలు అడుగుతూ ఉంటారు ఇటువంటి విషయాలు వెలుగులోకి వచ్చిన వెంటనే. మరి ఆ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఈ కేసుల భయంతో చాలామంది చప్పుడు చేయకుండా ఉన్నప్పటికీ ఇప్పటికీ కొంత చప్పుడు వినిపిస్తుంది పేర్ని నాని దగ్గర నుంచి, అంబటి రాంబాబు దగ్గర నుంచి. అంబటి రాంబాబుకు కూడా లిక్కర్ కేసుల వ్యవహారంలో లింకులు ఉన్నాయని ఈ మధ్య వెలుగులోకి వచ్చింది. అది దర్యాప్తు జరుగుతుంది. అది పక్కన పెడితే పేర్ని నాని మచిలీపట్నం మాజీ ఎమ్మెల్యే, మాజీ మంత్రి. ఆయన భూభాగోతం, అక్రమంగా సంపాదించిన భూమి, గుంజుకున్న భూమి, దొబ్బిన భూమి, దేవాలయ భూమి ఇప్పుడు వెలుగులోకి వచ్చింది. డిస్టిక్ కలెక్టర్ గారికి దాన్ని మీద విచారణ చేయమని ఆదేశాలు ఇచ్చారు. కలెక్టర్ గారు ఆధ్వర్యంలో బృందం విచారణ చేసిన తర్వాత, నివేదిక వచ్చిన తర్వాత ఆయన మీద ఏ విధమైన చర్యలు ఉంటాయోనని ఆంధ్ర రాష్ట్ర ఓటర్లు ఆతృతగా ఎదురు చూస్తున్నటువంటి తరుణం ఇది. పేర్ని నాని గతంలో పీడిఎస్ రైస్, ఈ పీడిఎస్ రైస్కు సంబంధించిన కుంభకోణం భారీగా చేశారు. అది కూడా వాళ్ళ భార్య జయసుధ గారి పేరుతో ఒక గోడౌన్ పెట్టడం, ఆ గోడౌన్లో పీడిఎస్ రైస్ స్టోరేజ్ చేయటం, అందులో నుంచి రైస్ మొత్తం దొబ్బేసి అమ్ముకోవటం, అది వెలుగులోకి వచ్చిన తర్వాత హుటాహుటీన ఆయన మనీ, కొంత మనీ గవర్నమెంట్కి పే చేయటం, అంటే ఇది దందా జరిగింది అని ఆయన స్వయంగా యాక్సెప్ట్ చేయటం, దాని వెంటనే ఆయన అజ్ఞానంలోకి, అజ్ఞాతవాసంలోకి వెళ్ళటం, తర్వాత చాలా ఊహాగానాలు వచ్చినాయి. మరి ఆయన్ని కా ఆయన్ని కానీ ఆయన భార్య పేరుతో ఉన్న గోడౌన్ కాబట్టి వాళ్ళని అరెస్ట్ చేస్తారు చేస్తారు అని ఎదురు చూశారు. అరెస్టులు అయితే జరగలేదు.
ఆ తర్వాత మళ్ళీ లైమ్లైట్లోకి వచ్చారు. మీడియా ముందుకు వచ్చి ప్రతి విషయంలో నోరు వాయిస్ వినిపిస్తూనే ఉన్నారు, వాయిస్ లేస్తూనే ఉంది. ఈ నేపథ్యంలో వెలుగులోకి వచ్చిన ఈ ఘటన ఆశ్చర్యానికి గురి చేసింది. మరి ఇటువంటి ఇంకెన్నున్నాయో తెలియదు కానీ మనం విషయంలోకి వెళ్ళినట్టయితే ఈ దందా ఎట్లా జరిగిందనేది, మచిలీపట్నంలో రంగనాయక స్వామి దేవాలయానికి సంబంధించిన సర్వే నంబర్ వన్ నైంటీ సెవెన్లో five point three three acres of land వేలం వేసి అతి తక్కువ ధరకి దొబ్బేసినటువంటి పేర్ని నాని అనేది వెలుగులోకి వచ్చింది. రంగనాయక స్వామి దేవాలయం దగ్గర బైపాస్ రోడ్లో దేవుని చెరువు దగ్గర అత్యంత వాల్యూగా ఉన్నటువంటి five point three three acres అసలు వేలం ఎందుకు వేయవలసి వచ్చింది అనేది ఫస్ట్ క్వశ్చన్. వేలం వేయాల్సిన అవసరం అనివార్యం ఆ దేవాలయానికి లేదు. ఎందుకంటే వేలం వేసినప్పుడు ఈయన దేవాదాయ శాఖను ఇన్ఫ్లుయెన్స్ చేసి మంత్రివర్యులుగా అప్పట్లో పనిచేసినప్పుడు వేలం వేయాలి, ధూప దీప నైవేద్యాలకి ఈ టెంపుల్కి పైసలు అవసరం కాబట్టి వేలం అనివార్యం అని ఒప్పించి వేలానికి స్టార్ట్ చేశారు. టూ థౌజండ్ సెవెన్లో twenty ninth March two thousand సెవెన్లో వేలానికి ఒప్పించి ఈయన చక్రం తిప్పి వేలం వేయించాడు. First point. Second point, ఆ వేలంలో వేరే ఎవరిని పార్టిసిపేట్ చేయనీయకుండా చేశాడు. అందులో సక్సెస్ అయ్యాడు. ఎలాగంటే ఈ ల్యాండ్లో హై టెన్షన్ విద్యుత్తు లైన్లు వెళ్తూ ఉన్నాయి కాబట్టి అవి రిమూవ్ చేయటం సాధ్యం కాదు. వేరే వాళ్ళు ఈ వేలంలో పాడుకోవటం వల్ల వాళ్ళకు ఉపయోగం ఏముండదు, ఆ విద్యుత్ లైన్లు అసలు తీపించుకోలేరు మీరు, వేస్ట్ అని భయపెట్టి ఎవరిని పార్టిసిపేట్ చేయకుండా పేర్ని నానికి సంబంధించిన ముఖ్య అనుచరులు నలుగురు మాత్రమే పార్టిసిపేట్ చేసి అప్పట్లో ఆ ల్యాండ్ గజం ఎనిమిది వేల రూపాయలు ఉంటే వీళ్ళు అప్పలంగా వెయ్యి రూపాయల గజానికి పాడుకున్నారు. ఇప్పుడు ఆ ల్యాండ్ గజం నలభై వేల నుంచి యాభై వేల రూపాయలు పలుకుతుంది అన్న వార్తలు వెలుగులోకి వచ్చినాయి. రెండో పాయింట్, ఈ దేవాలయానికి మెయిన్ రోడ్డు పక్కనే ఒక వంద షాప్స్ ఉన్నాయి కాబట్టి దాని ద్వారా ఇన్కమ్ భారీగా వస్తున్నటువంటి ఈ రంగనాయక స్వామి దేవాలయానికి ఈ భూమి వేలం వేయాల్సిన అవసరం లేనే లేని పరిస్థితుల్లో అవసరాన్ని కల్పించి సృష్టించి ఎవరిని వేలంపాటలో పాల్గొనకుండా చేసి five point three three acres అతి చౌక రేటుతో వాళ్ళ అనుచరుల ద్వారా వేలంలో పాడించి కొనిపించుకున్నారు. అది టూ థౌజండ్ సెవెన్లో జరిగింది. తర్వాత అదృష్టమో దురదృష్టమో గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో ఈయన మంత్రివర్యులుగా పనిచేసిన సందర్భంలో ఈయన ఇన్ఫ్లుయెన్స్ అంతా ఉపయోగించి ఆ హై టెన్షన్ విద్యుత్ లైన్ని పక్కకి జరిపేశారు చాకచక్యంగా ప్రభుత్వ సొమ్ముతో. ఈయనకి సంబంధించి ఈయన చౌకగా దొబ్బేసిన ఫైవ్ పాయింట్ త్రీ త్రీ ఏకర్స్లో నుంచి హైటెన్షన్ విద్యుత్ లైన్ని ప్రభుత్వ సొమ్ముతో ఈ ల్యాండ్లో నుంచి తీసి పక్కకి జరిపించి రీఅలైన్మెంట్ చేపించుకున్న ఘనుడు. మరి అది పబ్లిక్ మనీ, ప్రజల మనీ, ప్రజలకి నష్టం కలిగించే అంశం ఇది.
ప్రభుత్వం చేతిలో ఉంటే ఏమైనా చేయొచ్చు అన్న ఒక అవకాశాన్ని ఉపయోగించుకొని ఈయన చేసిన ఈ దందా ఎన్ని లక్షల కోట్లు అనేది మనం ఒక్కసారి ఆలోచన చేసుకోవాలా. ఇప్పుడు ప్రభుత్వం వారు ఎంక్వైరీకి వేసిన తర్వాత, ఎంక్వైరీ రిపోర్ట్ వచ్చిన తర్వాత మళ్ళీ ఈయన మీద చర్యలు తీసుకుంటారా లేదా అన్న విషయం కూడా జనమంతా ఎదురు చూస్తూ ఉన్నారు. చాలామంది ఈయన డాక్యుమెంట్స్తో సహా ఆ నలుగురు అనుచరులు ఎవరి చేతైతే పాట పాడించారో ఆ తర్వాత వాళ్ళ నుంచి విద్యుత్ లైన్ తొలగించిన తర్వాత ఈయన భార్య పేరుతోటి, ఈయన మామ పేరుతోటి, పిల్లల పేరుతోటి, చుట్టాల పేరుతోటి ఆ ల్యాండ్ని ట్రాన్స్ఫర్ చేయించుకున్నట్టుగా ఆ ప్రాంతానికి సంబంధించిన తెలుగుదేశం నాయకులు దిలీపు తదితరులంతా కూడా మీడియా ముందు స్పష్టమైన డాక్యుమెంటరీ ఎవిడెన్స్ ప్రదర్శించటం ఆశ్చర్యాన్ని కలిగించింది. సో ఈ కేసులో ఎట్టి పరిస్థితుల్లో ఈ అక్రమ సంపాదనగా భూమి, దేవాలయ భూమి అది కూడా గుంజుకున్న ఈ ఘనుడికి మరి ఏ విధమైన చర్యలు విచారణ అనంతరం తీసుకుంటారో అని జనం చాలా సీరియస్గా ఎదురు చూస్తున్నారు. ఎందుకంటే ఈయన ఎప్పుడూ మీడియా ముందుకు వచ్చినప్పుడు తీవ్రమైన పదజాలంతో ఘాటైన విమర్శలు చేస్తున్న ఈ ఘనుడు దేవాలయానికి సంబంధించిన భూమిని దొబ్బిన విషయంలో ఇంకా ఏమి ఇటువంటి అక్రమాలు పాల్పడ్డాడు అన్న విషయాన్ని కూడా పూర్తి స్థాయిలో దర్యాప్తు చేసినట్టయితే ఇంకా ఎన్ని వెలుగులోకి వస్తాయో తెలియదు. కానీ ఈ five point three three acres చాలా కాస్ట్లీ ల్యాండ్. ఇప్పుడు గజం నలభై నుంచి యాభై వేలు పలుకుతూ ఉంటే five point three three acres అంటే ఎంత డబ్బు, ఎంత కాస్ట్లీ దందా చేశాడో మనం అర్థం చేసుకోవచ్చు. ఇదే దీంతో పాటుగా ఇటువంటి దందాల్లో భాగంగా జగనన్న కాలనీల పేరుతోటి ఎకరం పది లక్షలకు కొని ఎకరం ముప్పై లక్షలకి ప్రభుత్వానికి అమ్మేసి దాని సొమ్ము ద్వారా లబ్ధి పొందినట్టుగా కూడా కొన్ని వార్తలు వెలుగులోకి వస్తూ ఉన్నాయి. వాటి మీద కూడా విచారణ చేయవలసిన అవసరం ఉంది. దేవాలయ భూములతో పాటు జగనన్న కాలనీలో దోపిడీని కూడా వెలుగులోకి తీసుకురావాలా. అక్రమ ఇసుక, అక్రమ మట్టి దందా కూడా ఆయన చేసినట్టుగా వెలుగులోకి ఇప్పుడిప్పుడే వస్తూ ఉన్నాయి. టూ థౌజండ్ సెవెన్లో ఈ వేలం పాట పాడేటప్పుడు రెండు లక్షలు డిపాజిట్ కట్టి వేలం పాట పాడారు. ఇక్కడ గమనించవలసిన అంశం ఏంటంటే ఆ రిమైనింగ్ అమౌంట్ వీళ్ళు వెంటనే పే చేయకుండా టూ థౌజండ్ లెవెన్లో పే చేశారు వితౌట్ ఇంట్రెస్ట్ ఒకేసారి. అంటే పే చేయవలసిన అమౌంట్ని కూడా పే చేయటానికి వీళ్ళు ఇన్ని సంవత్సరాలు టైం తీసుకొని అదొక లబ్ధి పొందారు. దేవాలయానికి అదో రకంగా కూడా నష్టం కలిగించారు, ఇంత కాస్ట్లీ కలిగిన దేవాలయ భూమిని. తర్వాత ఇప్పుడు ట్వంటీ ట్వంటీ త్రీలో దాన్ని నా చుట్టాల పేరు అందరితోటి రిజిస్ట్రేషన్ చేసుకోవటం జరిగింది అనేది డాక్యుమెంట్స్ ద్వారా వెలుగులోకి వచ్చినటువంటి అంశం. వాటి మీద కూడా దృష్టి పెట్టి ప్రభుత్వం వారు విచారణకు ఆదేశించి పూర్తి స్థాయిలో అన్ని విషయాలు ఒకదాని తర్వాత ఒకటి వెలుగులోకి తీసుకొచ్చి ఈ ఘనుడిని, ఇంత అక్రమ దందా చేసిన పేర్ని నానిని ఎప్పుడు అరెస్ట్ చేస్తారు అని జనం ఎదురు చూస్తున్నారు. వారికి సమాధానం చెప్పవలసిన టైం ఆసన్నమైంది. చూద్దాం ఏం జరుగుతుందో, దర్యాప్తు అయిన తర్వాత కూటమి ప్రభుత్వం ఏం చేయబోతుందో, ఇంకా ఎంతమంది ఇటువంటి వాళ్ళు వెలుగులోకి వస్తారో వేచి చూద్దాం. Thank you so much for watching.